మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని నామాన మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నా. ఈరోజు మేము చెప్పే మాట కొంచెం జాగ్రత్తగా వింటారా? మనందరికీ ఒక నైజం ఉంది. ఆ నైజం ఏమిటో తెలుసా? మన సంతోషం కొరకు ఇతరులను ఏడిపిస్తూ ఉంటాం. విన్నారు ఈ మాట? చాలాసార్లు మన సంతోషం, లాభం, మన సౌఖ్యం, మన ఘనత, మనది అనుకున్న దాని కొరకు ఎంతమందిని దుఃఖపరచలేదండి, ఎంతమందిని ఏడిపించలా, ఎంతమందితో చెలగాటం ఆడలా. అది నా తప్పు కాదు అంటారు. వాళ్ళు చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తున్నారు, నా సూటిగా నేను పోతున్నా అంటూ సమర్థించుకుంటారుగా. నీ వలన ఎంతమంది దుఃఖపడ్డారు, నీ వలన ఎంతమంది కన్నీళ్లు కార్చారు. ఒక క్షణం నోరుంది కదా అని నోటి కొద్దీ మాట్లాడకూడదుగా, ధనముంది కదా అని విర్రవేయకూడదు కదా, బలముంది కదా అని లెక్క చేయకుండా వ్యవహరించకూడదుగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం నేను జీవితంలో ఎవరినైనా దుఃఖపరిచానా అని ఆలోచించాలి. నీవు కానీ దుఃఖపరిస్తే వాళ్ళ కన్నీళ్ళు దేవుడు లెక్క చూస్తాడట. ఆ కన్నీళ్లకు ప్రతిఫలంగా నీతో వ్యాజ్యం ఆడతాడు. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు. పోనీ ఇలాంటి సంఘటన తెలిసాక ఇతరులను దుఃఖపడకుండా ఉండేట్టుగా నువ్వు వ్యవహరిస్తే ప్రేమతత్వంతో బాగుంటుందిగా. మనుషులను దుఃఖపరచడం ఒక భాగం అయితే కొంతమంది దేవుణ్ణి కూడా దుఃఖపరుస్తున్నారట. అది ఇంకా బాధాకరమైన పరిస్థితి. పరిశుద్ధ గ్రంథములోని ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పయో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది తెలుసా? దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఇప్పుడు మీకు విషయం చెప్పాలి. యేసు ప్రభువును నమ్మాం కదా, మన పాపాలన్నీ ఆయన దగ్గర ఒప్పుకుని యేసు రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డగా మారాం. ఆయన రక్షణ కార్యం ముగించి మహిమలోకి వెళ్ళారు. ఇప్పుడు మనం ఇక్కడున్నాం కదా, దేవుడు మనల్ని అనాథలుగా విడవకుండా ఆయన ఏమన్నాడో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మీలోనికి పంపిస్తాను. తండ్రి అయిన దేవుడు పరమందుండగా, కుమారుడైన దేవుడు రక్తం కార్చగా, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని సిద్ధపరుస్తూ నడిపిస్తూ ప్రార్థన చేయటం అన్నీ నేర్పించి నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలి అంటే, నిన్ను అనాథగా విడిచిపెట్టకుండా యేసుదేవుడు వాగ్దానం చేసినట్టుగా తండ్రి వాగ్దానం మేరకు పరిశుద్ధాత్మని దేవుడు నీలోని పంపాడు. పరిశుద్ధాత్ముడు నీలో ఉంటాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా?
దేవునికి ఇష్టం కాని ఆలోచనలు వస్తే తప్పు అంటాడు. ఇలాగున ప్రార్థన చేయండి అని ప్రార్థన నేర్పిస్తాడు. ఆయన మనకు ఆలోచన పుట్టకపోతే ఆలోచన చెబుతాడు. నోటికి శక్తి ఇచ్చి అవసరమైన మాటలు పలికిస్తాడు. నీ ప్రవర్తన దిద్దుకుందేందుకు హెచ్చరిక చేస్తాడు. నీ నడికట్లు బిగించి ధైర్యం ఇస్తాడు. నీవు ఆయనతో కలిసి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన తేలిగ్గాను దీవెనకరంగాను ప్రభావితంగా ఉంటుంది. ఆయన నీవు సిగ్గుపడకుండా నిన్ను ధైర్యపరిచేందుకు అన్ని విషయాల్లో నీకు అవకాశం కలుగజేసి నీలో ఉండి నిన్ను బలపరుస్తూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు నరుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన చేసే పనులు గిట్టక ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, లెక్కలేనట్టుగా వ్యవహరించడం, ఆయన దుఃఖపడుతున్నాడు. అంటే మనలో ఉన్న దేవుడు దుఃఖపడటం మొదలుపెట్టాడట. ఇక్కడ అంటాడు కదా, మనుషులను దుఃఖపరిచింది చాలలేదా, ఇంకా ఇప్పుడు దేవుని కూడా దుఃఖపరుస్తున్నావా? ఆ మాట ఎంత ఘాటుగా ఉందండి. ఈయన వచ్చింది మన పని మీదే కదా. మనం పాపం చేయకుండా ఉండలేం. మాటి మాటికి పడిపోతున్నాం కనుక పరిశుద్ధాత్మ దేవుడు పాపంలో పడకుండా కాపాడుతున్నాడు. కొన్నిసార్లు తొందరపడి మాట్లాడతాం. తొందరపడే మాటలు లేకుండా మనల్ని అదుపులో పెడతాడు. జ్ఞానం ఇస్తాడు, తెలివి ఇస్తాడు, వివేకం ఇస్తాడు. కుంగిపోయినప్పుడు నడుము బిగిస్తాడు. ప్రార్థన చేయలేనప్పుడు ఆయన మనతో కూడా కలిసి చేస్తాడు మన పక్షాన. మరి ఇంతలో వాడిని కించపరిస్తే అప్పుడప్పుడు మన ఇళ్లల్లో తల్లి ఎంత దుఃఖపడుతుందంటే, నేను ఇంత చేశాను వీళ్ళకి, నన్ను ఇట్లాంటి మాటలతో దుఃఖపరుస్తున్నారు. తండ్రి దుఃఖపరుస్తాడు కదా. మరి ఈ రోజున దుఃఖపరచడం వల్ల నీకు లాభం లేదుగా. ఒక సేవకుడిగా చెబుతున్న దేవుని దుఃఖపరచబాకండి. మీ అక్రమ ప్రవర్తన వల్ల కానీ, దేవునికి విరోధంగా చెడు సహవాసం చేయటం వలన కానీ, మంచి చేయకుండా శాపకరమైన కార్యాల్లో పాలు పొందడం కానీ, మాటి మాటికి దుష్టుల సహవాసం చేయటం కానీ, ఇది నీ జీవితంలో దేవునికి దుఃఖకరంగా ఉంటుంది. కనుక నువ్వు వాక్యానుసారంగా నడుస్తూ ప్రార్థనలో సాగుతూ సహోదర ప్రేమ కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్ని విషయాల్లో దీవెనకరంగా నిన్ను నడిపిస్తాడు. నీ మార్గం వెలుగవుతుంది. కానీ దుఃఖపరచడం మొదలు పెడితే ఆయన చూసి చూసి ఒక రోజున వెళ్ళిపోతాడుగా. ఆయన లేకపోతే పెళ్లి కుమార్తె అలంకరణ లోటుగా ఉన్నట్టుగా రాకడ కొరకు నీవు సిద్ధపడలేవు. ఈ రోజైనా ఈ మాట విన్నాకయ్యా, ఇంతకాలం తెలుసో తెలియక ఆయాసం విసుగుదల అనే మాటలతో నేను చేశానయ్యా, దుఃఖపరిచాను, మన్నించయ్యా, ఇక నాతో ఉండి నేను దుఃఖపరచను నడిపించయ్యా అని అడిగి చూడండి, అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు కుటుంబాన్ని దీవించండి. ప్రభువా, ప్రజలు నిన్ను దుఃఖపరచుకున్నట్లు వారి హృదయాలు మీరు స్థిరంగా ఉండేట్టుగా పరిస్థితులను మార్చండి. పిల్లల క్షేమం కొరకు, నీ ఆలోచన కొరకు, రక్షణ కొరకు, స్వస్థత కొరకు నీ భద్రత వారికి ఉండాలి. చేతి పని కలిసి రావాలి. పిల్లలకు మనుగడ కలగాలి, రక్షణ భాగ్యం కలగాలి, రాజ్యానికి సిద్ధపాటు కావాలి. అన్ని విషయాల్లో మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.